విజయవాడ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మాదక ద్రవ్యాల నిరోధకానికి ప్రత్యేకంగా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. వంద రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా త్వరలోనే టోల్ ఫ్రీ నెంబర్ను ఇస్తామని తెలిపారు. గంజాయి తీసుకుంటున్న వారికన్నా ఎక్కడైతే అమ్మకాలు జరుగుతున్నాయో వారిపైనే కేసులు నమోదు చేస్తామంటున్న సిపి రాజశేఖర్ బాబుతో మా correspondent Kanthi face to face.
రాష్ట్ర ప్రభుత్వం గంజాయి నిర్మూలన కోసం ప్రత్యేక యాక్షన్ ప్లాన్ తో ముందుకు వెళ్తోంది. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ని కూడా ప్రారంభించింది. దాదాపుగా విజయవాడ సిటీ పరిసర ప్రాంతాలతో పాటుగా ఎక్కడి నుంచి అయితే గంజాయి సరఫరా అవుతోంది అనే విషయాలపైన కూడా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు. అయితే ఈ రోజు ఏదైతే పదిహేడు మందిని గంజాయి తీసుకుంటున్న వారిని అలాగే విక్రయిస్తున్న వారిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయాలను మనకు తెలిపేందుకు సిపి ఉన్నారు ప్రస్తుతం. సార్ చెప్పండి, ఈ విజయవాడ పరిధిలో ఉన్నటువంటి పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి లీడ్స్ వచ్చాయి?
సో ముఖ్యంగా ఈరోజు పదిహేడు మంది అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇవంతా చూస్తే వీళ్ళ క్రైమ్ హిస్టరీ ఒకసారి నేను చూశాను, వీళ్ళ చదువు ఏం చదువుకున్నారు అనేది చూశాను. చూస్తే పదో తరగతి చదువుకున్న వాళ్ళు దాదాపు పన్నెండు మంది ఉన్నారు. ఇంటర్మీడియట్ చదువుకొని ఆపేసిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. డిప్లొమా చదువుకొని ఆపేసిన వాళ్ళు ఒకరు ఇద్దరు ఉన్నారు. మన విజయవాడ నుంచి ఒక పదహైదు మంది, ఒక ఇద్దరు వచ్చేసేసి విశాఖపట్నం ఏరియా నుంచి ఒక ఇద్దరు ఉన్నారు. సో ఇది చూస్తే ఇది ఎలాగుందంటే వీళ్ళంతా కూడా ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి గంజాయి తెచ్చుకొనేసేసి తను కొంత సేవించి కొంత అమ్మేస్తున్నారు. సో ఈ విధంగా ఎవరైతే డ్రగ్ని కన్జ్యూమ్ చేస్తాడో అతనే నెమ్మది నెమ్మదిగా డ్రగ్ పెడ్లర్గా మారే పరిస్థితి ఉంది. సో వీళ్ళందరూ చూస్తే అంతకుమునుపు అందరూ కూడా ఎన్డీపీఎస్ యాక్ట్స్ ఉన్నాయి. కొంచెం చాలామంది మీద అంతకుమునుపు గంజాయి కేసులు ఉన్నాయి. చాలామంది ప్రాపర్టీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినారు, చాలామంది బాడీ అఫెన్స్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయినారు. అంటే నేరానికి అలవాటు పడిన వాడు ఈ గంజాకి దూరంగా లేకుండా ఇది ఈజీ మనీగా ఉన్నట్టు వాడికి కనిపిస్తూ ఉంది. కాకపోతే భారీ ఎత్తున లేదు కానీ బట్ కొంత నడుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా గంజాని సమూలంగా నిర్మూలించాలంటే మనము దీని మీద బహుముఖ వ్యూహంతో ముందుకు పోవాలి. ఒకవైపున అవేర్నెస్, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మరొక వైపున ఆల్రెడీ మాకు ఏడు వందల పంతొమ్మిది కేసెస్ ఉన్నాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏడు వందల పంతొమ్మిది కేసెస్లో దాదాపు వెయ్యి మందికి పైగా ముద్దాయిలు ఉన్నారు. వీళ్ళందరి మీద నిఘా ఉంచాల్సిన అవసరం ఉంది. మళ్ళా నేరానికి వీళ్ళు పాల్పడ పాల్పడకుండా వీళ్ళ మీద నిఘా ఉంచాలనే ఉద్దేశంతోనే నిన్న ఈ పహారా ద్వారా మనం వీళ్ళందరినీ కూడా జియో ట్యాగ్, వీళ్ళ రెసిడెన్స్ అంతా కూడా జియో ట్యాగ్ చేయడం జరిగింది.
అంటే ముఖ్యంగా విజయవాడ సిటీ అనేటప్పటికీ ట్రాన్స్పోర్టేషన్, వివిధ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్లో కూడా ఎక్కువగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళ అక్కడ ఎటువంటి ప్లేసెస్ నిఘా ఎటువంటి దీని మీద పెట్టే అవకాశం ఉంది? ఆల్రెడీ అరెస్ట్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఇది వస్తుంది అనేటువంటి లీడ్స్ ఏమైనా దొరికే అవకాశం ఉందంటారు?
దొరుకుతున్నాయమ్మా, నేను అంతే చెప్తున్నాను. మాకు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో Seventy seven members arrest చేశాం. ఈరోజు ఒక పదిహేడు మంది అరెస్ట్ చేశాం. సో వీళ్ళందరూ కూడా బ్యాక్వర్డ్ లింకేజెస్ తీసి వీళ్ళందరూ ఎక్కడి నుంచి సోర్స్ ఎక్కడికి ఎక్కడి నుంచి ఆరిజిన్ ఆరిజిన్ ఎక్కడి నుంచి వస్తుందనేది చూస్తుంటే మనకు ముఖ్యంగా మల్కాన్గిరి, అదేవిధంగా కోరాపుట్ జిల్లాలకు, ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న ఈ రెండు జిల్లాలకి కనెక్ట్ అవుతా ఉంది. ఎట్లా చూసినా కూడా. అంటే ఇప్పుడు మేము పదిహేడు మంది అరెస్ట్ చేసాము. అందులో ఒకరిని పట్టుకుని అడిగితే ఎవరు ఇచ్చారా నీకంటే ఈ పదిహేడు మందిలో ఇంకోటి పేరు చెప్తాడు, వాడిని అడిగితే ఇంకో ఇంకోటి పేరు చెప్తాడు. అలా చూస్తే మనకు ఆరిజిన్ ఎక్కడ పోతా ఉందంటే మల్కాన్గిరి కానీ లేదంటే కోరాపుట్ జిల్లా కానీ పోతా ఉంది. అంటే ట్రాన్స్పోర్టేషన్ మీద మనము నిఘా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎలా తీసుకొచ్చారని అడిగితే మోటార్ సైకిల్స్లో all the way from Sileru to Vijayawada they travel by motorcycle. So కొంత మీరు చెప్పినట్టు కొంత కొందరు రైల్వే ట్రైన్లో కూడా వస్తున్నారు. వీటన్నిటి మీద నిఘా ఉంచాలంటే ఒకవైపున ఇన్ఫర్మేషన్ అనేది ఇంపార్టెంట్ మనకు. ప్రతిది కూడా వెహికల్ చెకింగ్ అనేది ప్రతి ప్రతి సందర్భంలో కూడా వెహికల్ చెకింగ్ అనేది కాదు, కొంత ఇంటెలిజెన్స్ కలెక్షన్ కూడా ఇంపార్టెంట్. దాని మీద కూడా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ప్రభుత్వం అందుకే ఏర్పాటు చేస్తూ ఉంది. సో అదేవిధంగా త్వరలోనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వం ఇస్తానంటుంది. సో ఇలా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చిన తర్వాత కొంత మనకు ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది ప్రజల నుంచి. అదేవిధంగా కొంత టెక్నికల్ టెక్నికల్ కూడా కొంత ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసుకుంటే మనకు బాగానే లీడ్స్ వచ్చే అవకాశం ఉంది.
అంటే ఈ గాంజా ఇప్పుడు మీరు అదుపులోకి తీసుకున్న వారిలో జోనల్స్ కూడా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. అండ్ వీళ్ళంతా కూడా చిన్న చిన్న పనులు చేసుకునే వారుగానే మీరు గుర్తించారు. సో ఇలాంటి వాళ్ళని టార్గెట్గా చేసుకుని ఈ గాంజా ముఠా అనేది ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఇటువంటి వాటిని అరికట్టడం కోసం ఎట్లాంటి యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తారు?
అదేమ్మా, ఇప్పుడు మనకు టోటల్గా కాలేజెస్, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అది ఒక పద్ధతి. సో కాలేజెస్కి వెళ్ళడము, అవేర్నెస్ క్రియేట్ చేయడము, వాళ్ళలో అక్కడ యాంటీ నార్కోటిక్ క్లబ్స్ ఏర్పాటు చేయడము విత్ ఇన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. కానీ అంతవరకు పరిమితం అయితే కాదు. సో మనము ఈ ఎవరైతే రౌడీ షీటర్స్ కావచ్చు, బ్యాడ్ ఎలిమెంట్స్ కావచ్చు, హిస్టరీ షీటర్స్ కావచ్చు, ఆల్ బ్యాడ్ క్యారెక్టర్స్, సో ఇటువంటి వాళ్ళు కూడా దీంట్లో కూరుకుపోయే ఈ ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉంది. సో వీళ్ళందరి మీద కూడా నిఘా ఉంచాల్సిన అవసరం ఉంది. అందుకే మనం ఏంటంటే ఇప్పుడు ఈ జియో ట్యాగ్ చేసి వాళ్ళ పరిసరాలు, అదేవిధంగా వాళ్ళ ఇల్లు అన్నీ కూడా జియో ట్యాగ్ చేసి నిరంతర నిఘా కొనసాగేలాగా మనం చేయాల్సిన అవసరం ఉంది.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి గాంజాకి సంబంధించినటువంటి అవేర్నెస్ తీసుకురావడంతో పాటుగా ప్రజలకు అవగాహనతో పాటు కొంత ఇంటెలిజెన్స్ కూడా దీంట్లో ఉన్నట్లయితే కొంత గంజా నిర్మూలన అలాగే ప్రక్షాళన చేసేందుకు వీలుంటుందని సిపి రాజశేఖర్ బాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవంతో కాంతి, hmtv విజయవాడ.